WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది కల. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎంతో కష్టపడి కొనుక్కుంటూ ఉంటారు. కొంతమందికి ఎంత ప్రయత్నించినా యోగం కలగదు. డబ్బులు ఉంటాయి, అవకాశం ఉంటుంది, అయినా ఎందుకో సరే ఆ పని చాలా మందికి అవ్వదు గురుగారు. అలాగే చాలా మంది పెట్టుబడి భూదేవి తల్లి మీద పెడదాం అనుకుంటారు. కొంతమందికి నిజంగా అది ఇష్టం, కళ, ఫస్ట్ సంపాదన ఇన్వెస్ట్ చేద్దాము అని ఇలా రకరకాలుగా అనుకుంటారు. అలాగే కొంతమందికి భూమికి సంబంధించి, ల్యాండ్స్ సంబంధించి కూడా చాలా గొడవలు, వివాదాలు, కోర్టు కేసులు కూడా అవుతుంటాయి. అలాగే మన రైతులకి సో పంటలు బాగా పండాలన్నా ఆ భూదేవతలను నమ్ముకుంటే ఖచ్చితంగా బాగుండాలని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు. రైతులు బాగుంటేనే మనందరం బాగుంటాము. సో ఇలాంటివన్నిటికీ ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
తప్పనిసరిగా అమ్మా. ముఖ్యంగా మీరు అడిగిన ప్రశ్నలో మీ ఆరాటంలో ఉన్నటువంటి రైతుల గురించి అడిగారు కదా, తప్పనిసరిగా.
<laughs> రైతులకి మొన్న ఒక ఆయన కాల్ చేశారు గురుగారు, రైతుల గురించి గురుగారు చెప్పరా వీడియో అంటే నాకు ఆ మాట నాకు టచ్ అయిపోయింది.
అయ్యో అమ్మా,
అయ్యో ఎందుకు చెప్పరండి, ఖచ్చితంగా చెప్తారు అంతే.
ఒక్కటే జై జవాన్ జై కిసాన్, ఇక దాంట్లో అనుమానం ఏం లేదు.
ఆయన అడగడం కూడా కొంచెం ఏదోలా అడిగారు, నాకు బాధ అనిపించింది. మీకు అదో చెప్పాను కూడా ఆ రోజు, మీకు గుర్తుందో లేదో, చేద్దాం గురుగారు అంటే అయ్యో నాన్న తప్పకుండా చేద్దామన్నారు.
అవును అవును అవును,
ఈ రోజు ఖచ్చితంగా చెప్పండి. మంచి పరిహారం, పంటలు శుభ్రంగా హ్యాపీగా పండాలి, సంతోషంగా ఉండాలి రైతులందరూ,
తప్పనిసరిగా అమ్మా. ప్రపంచంలో నాలుగు మెతుకులు తింటున్నామంటే రైతు, మనం ఏసీలు వేసుకొని ఇంట్లో ప్రశాంతంగా రాత్రి నిద్రపోతున్నామంటే బార్డర్లో ఉన్న జవాన్.
అంతే. ఎస్, అవును
వీళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి మనం ఎన్నో కష్టాలు ఉన్నా సమయానికి తింటున్నాం, సమయానికి పడుకుంటున్నాం.
అవును అవును,
వీళ్ళిద్దరు లేకపోతే భారతదేశం లేదని చెప్తా.
లేదు, ఖచ్చితంగా లేదు.
ముఖ్యంగా తల్లిదండ్రులతో సమానమైనటువంటి వాడు ప్రపంచంలో ఎవరున్నారు అంటే మనకి అన్నం పెట్టేటువంటి అన్నదాత అయినటువంటి రైతు.
రైతులు,
మనం కొనుక్కొని ఎవరికైనా అన్నం పెట్టినా కూడా దాంట్లో ఎంతో కొంత ఫలితం తప్పనిసరిగా పండించినటువంటి రైతుకు వెళ్ళవలసిందే.
అవును
అలాగే మనం నిద్రిస్తున్నటువంటి సమయం ఏదైతే ఉందో సుఖంగా మనం అనుభవించేటువంటి ప్రతి సంతోషానికి కారణం ఎంతో కొంత ఫలితం తప్పనిసరిగా జవాన్లకు వెళ్ళవలసిందే.
అవును,
మొన్న మధ్యకాలంలో నాన్న గర్వంగా మొన్న మధ్య దసరా ఉత్సవాలు జరిగినప్పుడు మాకు ఒక జవాన్ సైనికుడు, నేను కూడా డొనేషన్ ఇస్తానండి అని వచ్చాడు.
అది మనం గర్వంగా చెప్పుకోవాలి, మనకి మాత్రమే సాధ్యమైంది అది.
ఆయన ఎవరు కూడా నాకు తెలియదు, కొత్తగా వచ్చారు. ఇవ్వండి అయ్యా మీ ఇష్టం. రాసాం. రాసిన తర్వాత ఏం చేస్తుంటారు? నేను ఆర్మీలో చేసి వచ్చానండి అని అన్నాడు. అక్కడ నిజంగా రైతులను చూస్తే ఎంత ప్రేమ ఉంటుందో, వీళ్ళని చూస్తే ఎంత భక్తి గౌరవం కనప కనబడుతుంది నాన్న నాకు.
అవును
ఆ రోజు నేను చేసిన ఒక మంచి పని ఏంటంటే, మా గుళ్ళో అమ్మవారి కుంకుమార్చన అయిపోయిన తర్వాత అందరిని నిల్చోబెట్టి వాళ్ళతో ఈయనకి సెల్యూట్ కొట్టించాం.
సూపర్.
నిజంగా ఆయనకి చాలా ఆనందం అనిపించింది. ఓహో, నా దేశాన్ని నాతో పాటు ఇంతమంది ప్రేమించే వాళ్ళు ఉన్నారా, నా నన్ను ఇంత గౌరవించే వాళ్ళు ఉన్నారా, నిజంగా వాళ్ళు లేకపోతే ఎవ్వరం లేవు నాన్న మనం.
అవును.
అలాంటి మన కడుపు నింపేటువంటి రైతన్నలు, నిజంగా అనకూడదు, కంట్రోల్ బియ్యం కొనుక్కొని తిని మన కడుపు నింపుతున్నారు నాన్న వాళ్ళు.
నిజం.
వాళ్ళు పంటి పండించిన పంట కూడా వాళ్ళు తినలేక అప్పులు తీర్చుకోవడానికి బాధలు పడుతూ, నిజంగా వాళ్ళకి సదా మనం జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఎంత రుణపడి ఉంటామో, మనకు అన్నం పెట్టే ప్రతి రైతుకి పేరు పేరున నిజంగా పాదాభివందనం చేస్తూ, వాళ్ళ కృషి రాత్రిపూట నీళ్లు పెట్టడానికి పొలాలకు వెళ్తారు నాన్న.
అవును.
పాము కాటు వేయొచ్చు, పురుగు పుట్ర ఉండొచ్చు, చెయ్యరు.
అది తప్పితే వేరే తెలియదు, రాదు, ఆలోచన ఉండదు.
కానీ వాళ్ళలో కల్మషం ఉండదు, వాళ్ళ మనసులో కల్మషం కూడా ఉండదు.
అవును. అవును గురుగారు.
వెళ్తుంటే బాయ్ బాగున్నా మా ఊరు వెళ్తుంటే నాన్న ఎంత ప్రేమ ఉంటుందంటే, ఇప్పటికి ఇప్పుడు నా కులంతో మతంతో నాకు సంబంధం లేదు, అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను, మా నాన్నగారి పేరు నరసింహమూర్తి గారు, కానీ అందరికీ మా ఊర్లో శివయ్య గారు అంటేనే బాగా పరిచయం.
అవును. అవును. ఉమ్. ఉమ్.
మా నాన్నగారి పేరు శివయ్య గారు అంటేనే పరిచయం.
ఉమ్.
నా పేరు అతి తక్కువ మందికి తెలుస్తుంది, నాతో చదువుకున్న వాళ్ళకి కొంచెం నాకంటే ముందున్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ మిగిలిన వాళ్ళందరికీ కూడా నా పేరు ఏంటంటే శివయ్య గారి అబ్బాయి.
ఉమ్. ఉమ్.
ఊళ్ళోకి వెళ్ళగానే ఒక్కళ్ళకి తెలియగానే శివయ్య గారి అబ్బాయి వచ్చారని చెప్పి మొత్తం సెంటర్ అన్ని నాలుగైదు సెంటర్లు ఉంటాయి మాకు అక్కడ ఊళ్ళో, అన్ని చోట్ల పోయి చెప్పొస్తుంటారు.
ఉమ్. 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 ఉమ్.
అందరూ ఎదురు వస్తుంటారు నాన్న. ఎదురు వచ్చి అబ్బాయి బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు, అందరు బాగున్నారా, అందరు పిల్లలు బాగున్నారా, అమ్మాయి బాగుందా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళని నేను పలకరించి పలకరింపు కూడా ఒకటే నాన్న.
ఉమ్.
వాళ్ళు ఎవరో అంటే నాకు సంబంధం లేదు కదా, నా వాళ్ళు కాదు కదా, నా కుటుంబం కాదు కదా, నా బ్రాహ్మణులు కాదు కదా, నా కులం కాదు, నా మతం కాదు కదా అని ఉండదు. మా ఊళ్ళో ఇప్పటికీ మేము పోయినా పలకరించి పలకరింపు ఒకటే, కులమత భేద విచక్షణ లేకుండా బాబాయ్, మామయ్య, మామ, పిన్ని, అత్త, నాయనమ్మ, ఈ వరుసలతోనే పిలుస్తుంటాను నేను కూడా.
ఉమ్. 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 పల్లెటూరులో వరుసలు తప్ప అండి ఏవండి అనే పదం ఎక్కడ ఉంటుంది గురుగారు?
లేదు అయ్యగారు అయ్యే గౌరవం ఉంటుంది, బ్రాహ్మణ అంటే భక్తి గౌరవం అన్నీ ఉంటాయి.
ఏదో ఒక వరస. అవును. ఉమ్.
కానీ అందరూ కూడా వాళ్ళ కుటుంబంలో వ్యక్తిలాగానే ఉంటారు నాన్న.
మన అన్న ఫీలింగ్.
నేను సంక్రాంతి సమయంలో ఒకసారి మా ఊరు వెళ్ళా.
ఉమ్.
సంక్రాంతి అయిపోయింది అప్పుడే మా పిల్లల్ని తీసుకొని వెళ్ళా.
ఉమ్.
మా పిల్లల్ని పరిచయం చేద్దాం కాస్త మా ఊరికి అని చెప్పి తీసుకుని వెళ్ళా.
ఉమ్. గుంటూరు కదా గురుగారు?
గుంటూరు పక్కన సత్తెనపల్లి పక్కన అబ్బూరు అని ఒక విలేజ్ నాన్న.
ఆహా.
వెళ్ళాను.
ఉమ్.
వెళ్తే నాన్న కడుపు పట్టలేదు నాన్న.
<laughs>
ప్రతి ఇంట్లో నేతరిసెలు, చెక్కిలాలు, గారెలు, బూరెలు.
ఉమ్. <laughs> సంక్రాంతి టైంలో వెళ్ళారు మరి.
గ్లాస్ నిండా పాలు. వద్దు మామయ్య ఇప్పుడు పక్కింట్లో తినొచ్చాను. ఏ ఇంట్లో తింటే మా ఇంట్లో తినవా అని చెప్పి ప్రేమతో కొసరి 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 కొసరి.
<laughs> అవునవును.
అబ్బా నిజంగా ఆ రైతుల ప్రేమకి ఎక్కడ హద్దు లేదు నాన్న.
అస్సలు అన్కండిషనల్.
వాళ్ళు పెట్టేటువంటి నిజంగా అస్సలు ఎక్కడ అంత ప్రేమ ఎవరి దగ్గర దొరకదు కూడా.
అవును.
అంత అంటే వాళ్ళ మనసులో కూడా ఈ కల్మషం ఉండదు నాన్న.
అస్సలు
మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాన్న
భూదేవతలు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో వాళ్ళు కూడా.
మా నాన్నగారు చనిపోయిన తర్వాత నా పదకొండో సంవత్సరం వచ్చేంత వరకు నాకు అన్నం పెట్టింది మా ఊరే నాన్న. శివయ్య గారు అబ్బాయి, వాళ్ళకి డబ్బులు లేవు, ఆస్తులు లేవు, తీసుకెళ్ళి వడ్లు ఇద్దాం అందరం అని చెప్పి ఆ కళ్ళాల సీజన్ అంటాం, వడ్లు నిరుపిడి సీజన్ అంటాం.
అవును.
ఆ సీజన్లో నలభై బస్తాలు యాభై బస్తాలు ఇంటికి తీసుకొచ్చి వేసేవాడు నాన్న వడ్లు.
అవును.
అంత ప్రేమగా ఉండేవాడు. అంటే మా నాన్నగారు కూడా వాళ్ళతో అంత మమేకమై చక్కగా కూర్చొని మంచి ప్రతి ఇంటికి ఒక యజమాని లాగా ఉండేవారు మా నాన్నగారు కూడా. ఏ ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా ఇదిగో శివయ్య గారిని పిలుస్తున్నానంటే ఇంట్లో కొడుకు సరే అయిపోయేవాడు. మా నాన్న పిలుస్తున్నారంటే భయం అనమాట వాళ్ళకి. వచ్చి గట్టిగా అరుస్తారు, ఆయన మళ్ళీ తిడతాడు, ఆయన చదువుకున్న ఆయన పంతులు గారు ఆయన తిడతారని చెప్పి, కొడుకు ఏదైనా తప్పు చేస్తే ఆ ఉండు శివయ్య గారి దగ్గరికి వెళ్ళొస్తానంటే చాలు, సరే కరెక్ట్గా కూర్చునేవాడు ఇంట్లో.
<laughs>
భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ వచ్చినా, ఏమ్మాయి ఏంటి ఏదో మాట్లాడుతున్నావుట, ఏం లేదు మావయ్య నేను మంచిగానే ఉంటాలే, ఇట్లా ఇంత ప్రేమగా ఉండేవాళ్ళు.
<laughs> భయం, గౌరవం,
గౌరవం అంటే భయపడాల్సిన అవసరం లేదు నాన్న, కేవలం గౌరవం ఒక భక్తితోనే రే ఊరికున్న పురోహితుడు చెప్తున్నాడు మనం వినాలనేటువంటి ఒక గౌరవం ఉండేది.
గౌరవంతో వస్తుంది, భక్తితో. అవును. అవును.
అంత భక్తి భావంతో ఉండేటువంటి రైతులు ఎప్పుడూ మన కడుపు నింపుతూ వాళ్ళు ఖాళీ కడుపుతో పడుకున్నటువంటి వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే డబ్బు ఎక్కువై ప్రేమ విఫలమై చిన్న చిన్న మార్కులు రాలేదని, పాసు మార్కులు రాలేదని పాసు కాక పిచ్చెక్కి చచ్చిన వాళ్ళకంటే ఆత్మహత్యలు, పురుగులు మందు అంటే పురుగులు చచ్చిపోతే పొలంలో వేస్తే పంట మంచిగా వస్తుందన్న ఆ భావనతో వాళ్ళు కష్టపడి రాత్రిపూట వెళ్ళి మోటార్లు వేసుకొని నీళ్లు పెట్టి గట్లు సరిగి చేసి ఆ నీళ్లలో నిల్చొని నిల్చొని కాళ్ళు పాచిపోయి వాళ్ళకి ఫంగస్ వస్తాయి కాళ్ళకి, ఆ ఫంగస్తో ఉండి కూడా చెప్పులు కూడా సరిగా లేనటువంటి రైతులు పొలానికి వెళ్ళి పండిస్తే పంట చేతికొచ్చే సమయానికి ఒక్కోసారి పంట మొత్తం పురుగులు పాలైపోయి అవి రాక, పండిన తర్వాత గిట్టుబాటు ధరలు రాక పురుగులు చంపడానికి తీసుకొచ్చినటువంటి మందులు తాగి గట్టి మీద చచ్చినటువంటి రైతులు ఎంతో మంది ఉన్నారు నాన్న.
అవును.
నిజంగా అలాంటి వాళ్ళు కష్టపడకూడదు, వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలి. నిజంగా ఎంత ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు.
అలాంటి వాళ్ళు ఎక్కడ బాధపడకూడదు. అలాగే మన బార్డర్లో ఉండేటువంటి జవాన్లు కూడా బాధపడకూడదు.
అవును,
ఎప్పుడు వీళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలని, అన్నదాతలు మనం కాదు, అన్నదాతలు మనందరికీ అన్నదానం చేస్తున్నటువంటి వాళ్ళు బాగుండాలి.
అంతే. డబ్బు బంగారం తింటామా వాళ్ళు, లేకపోతే తిండేది మనకి లేదు.
లేదు కదా నాన్న, ఎన్ని కోట్లు ఉంటే ఉంది, ఎంత బంగారం ఉంటే ఉంది, ఎంత వెండి ఉంటే ఉంది, ఎన్ని లోహాలు ఉంటే ఉన్నాయి, వాళ్ళు పెట్టేటువంటి నాలుగు మెతుకులు అవి లేకపోతే మనం లేము.
అవును
అందుకనే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అంటాం. అందుకని తిన్న తర్వాత కూడా అన్నదాత సుఖీభవ. ప్రతి ఒక్కళ్ళు ఎవరింట్లో పరాయింట్లో భోజనం చేసినా తప్పనిసరిగా దయచేసి ఈ మాట చెప్పండి. ఈ మాట ద్వారా రైతులకి మీ నోటి వాక్కు ద్వారా కొంతైనా సంక్షేమంగా క్షేమంగా వాళ్ళు ఉండాలని కోరుకుంటాం. అలాంటి రైతులు పంటలు చేతికి వచ్చి గిట్టుబాటు ధరలు వచ్చి సంక్రాంతి పండగ ఆనందంగా చేసుకోవాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి పరిహారం కూడా చెబుతున్నాం. అలాగే ఎంతోమంది ఇళ్ళు కొనుక్కోవాలని అడ్వాన్సులు ఇచ్చి అవి ముందుకు వెళ్ళక, లోన్లు రాక, అడ్వాన్సులు ఇచ్చిన వాటిలో లాస్ అవుతూ సగం కట్టి ఇళ్ళు ఆపేసుకొని డబ్బులు లేక, అలాగే భూమి కొనుక్కోవాలంటే చిన్న చిన్న గదుల్లో మగ్గిపోతూ ఉండేటువంటి వాళ్ళు, అలాగే ఇల్లు కొనుక్కోవాలి కట్టుకోవాలనుకున్న పరిస్థితి ఏనాటికి అందని ద్రాక్షలాగా ఉండిపోయి, తీరని కలలాగా ఉండిపోయి, చివరికి సొంత ఇంట్లో ప్రాణం పోవాలి.
అవును.
ఈ మాట చెప్తే మా అమ్మగారు గుర్తుకొస్తారు నాన్న నాకైతే. దేనికంటే
ఆల్రెడీ ఇందాకే మీరు లాస్ట్ వరకు ఎమోషనల్ అయిపోయారు.
దేనికంటే
అయ్యో, చాలా మందికి ఆ కోరిక ఉంటుంది గురువుగారు.
మా అమ్మగారు చనిపోయే ముందు కూడా, ఒరే నాకు నా ప్రాణం సొంత ఇంట్లో పోవాలరా, నా నా ప్రాణం సొంత ఇంట్లో పోవారా అంటే, అప్పుడు కూడా నేను చేసినటువంటి పరిహారం ఇప్పుడు మీ అందరికీ చెప్పబోతున్నాను. అందరూ బాగుండాలి, అందరూ సొంత ఇంటి కల నెరవేరాలి, రైతులు బాగుండాలి, మంచి పంటలు పండాలి అంటే వారాహి అమ్మవారు భూ శక్తి స్వరూపంగా చెప్తూ ఉంటాం మనం. ఈ మధ్యకాలంలో చాలా బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి అమ్మవారు. అలాగే భూ వివాదాలు కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య గొడవలు కావచ్చు, ఎవరికైతే న్యాయపరంగా పోరాడుతున్నారో వాళ్ళకి న్యాయం చేకూరు చేకూరనటువంటి పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేకూరటం కోసం కావచ్చు, వీటన్నిటికీ వారాహి అమ్మవారిని, లలితా అమ్మవారి సర్వసైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారు ఉంటుంది. ఈ వారాహి అమ్మవారు ఏమిస్తుంది అంటే భూమికి సంబంధించినటువంటి సమస్త సమస్యలు, గృహ సమస్యలన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు నాన్న. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
భూవరాహ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. విష్ణుమూర్తిని కూడా భూవరాహ స్వామి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అలాంటి వారాహి అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి అమ్మవారు. అలాంటి వారాహి అమ్మవారికి ఇప్పుడు అంటే ఒక్కొక్క శక్తి ఒక్కొక్క రకమైనటువంటిది కోరికలు నెరవేరుస్తూ ఉంటుంది నాన్న. ఒక మనిషే ఒక చోట ఒకలాగా, ఇంకో చోట ఇంకోలాగా, ఇంకో చోట ఇంకోలాగా ఉండేటప్పుడు అమ్మవారి శక్తుల్లో ఉండేటువంటి ఆ అత్యంత శక్తివంతమైనటువంటి కొన్ని కొన్ని శక్తులు కొంతమంది దేవతల స్వరూపాలుగా ఆవిర్భించినటువంటి సమయంలో మనకి వారాహి అమ్మవారు కూడా అత్యంత లక్ష్మీ ప్రదాతంగా అనుకున్నటువంటి గృహ భూ వివాద రైతులకు కావాల్సినటువంటి పంటలు గృహయోగాలు కలుగు చేసేటువంటి ఏకైక దేవత వా వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు తప్పితే రెండో అమ్మవారు లేదు అని చెప్పుకోవచ్చు. మరి ఎలాంటి పూజలు చేయాలి అమ్మవారికి, ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది అంటే, మా అమ్మగారు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కావాలి అన్నప్పుడు కూడా నేను చేసినటువంటి పరిహారం ఏది. వారాహి అమ్మవారు చాలామంది ఈ మధ్యకాలంలో విన్నారేమో కానీ నా చిన్నప్పటి నుంచి నాకు వారాహి అమ్మవారు ఉపాసన ఇవన్నీ కూడా నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు చాలామంది చేసేవాళ్ళు. వాళ్ళ ద్వారా నేను మంత్రోపదేశం తీసుకోవడం, ఉపాసన చేయడం అనేటువంటిది జరిగింది. కానీ అమ్మవారికి మంత్రోపదేశం, మంత్ర ఉపచారాల కంటే కూడాను కందాదీపం అంటే చాలా ప్రీతికరం. కంద కూడా ఎక్కడ పుడుతుంది మనకి? భూమి లోపల పుడుతుంది కదా, దుంపకూరలు అంటాం.
భూమి లోపల. అవును అవును అవును.
అమ్మవారికి ఈ కంద తీసుకొని వచ్చి, కొంచెం రౌండ్గా ఉండేటువంటి కంద తీసుకొని వచ్చి లోపల కొంచెం ఇట్లా చాకుతో కట్ చేస్తూ ఉంటే దీపంలాగా తయారవుతుంది నాన్న. చక్కగా కందకి మొత్తం శుభ్రంగా గంధం కానీ పసుపు కానీ పూయండి, తడిపి కుంకుమ బొట్టు పెట్టండి. ఓ మాట చెప్పాలంటే చాలామంది రకాల రకాల నూనెలు చెప్తున్నారు, కానీ ఆవ నూనె చాలా శ్రేష్టం అమ్మవారికి. నువ్వు నూనె చెప్తున్నారు, ఆవు నెయ్యి చెప్తున్నారు, చాలా రకాలు చెప్తున్నారు. ఆవ నూనె అమ్మవారికి చాలా ప్రీతికరం. అది ఎంత వేడి అంటే మనం తిన్నా కూడా వేడి పుడుతుంది మన శరీరంలో.
అవును.
మన శరీరంలో కూడా ఉష్ణోగ్రతను పెంచుతూ ఉంటుంది ఆవ నూనె. ఆవకాయ తింటే వేడి చేస్తుంటుంది కదా, దాంట్లో ఆవ నూనె పోస్తాం కదా, పప్పు నూనె ఆవ నూనె పోస్తుంటాం.
అవును అవును అవును.
ఆవ నూనె దీపం ఎంత వేడెక్కుతూ ఉంటుందో అంత తొందరగా మీ కోరికలు నెరవేరుతాయని చెప్పొచ్చు, అంత ఈజీగా. చక్కగా పెద్ద ఒత్తి చేసుకొని చిన్న ప్లేట్లో బియ్యం పోయవచ్చు, వడ్లు పోయవచ్చు, లేదా ఉప్పు పోయవచ్చు. పోసి చక్కగా కందన పెట్టేసి దీపారాధన వెలిగించి అమ్మవారికి పెరుగన్నం, దాంట్లో కొద్దిగా దానిమ్మ గింజలు, ఇవి కూడా లేవు మనకు చక్కగా పుచ్చకాయ, వాటర్ మిలన్ అంటాం, పుచ్చకాయ ముక్కలు పెట్టండి అమ్మవారికి నివేదనగా. ఎరుపు రంగు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రం ఒకటి, వస్త్రం కానీ లేదా పుష్పం పెట్టండి కనీసం. పెట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి అమ్మవారి అష్టోత్తరము లేదంటే ద్వాదశనామాలో అమ్మవారి ధ్యానిస్తే తప్పనిసరిగా నాన్న రైతుల కష్టాలు తీరాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. తప్పనిసరిగా అందరి కష్టాలు నెరవేరుతాయి, రైతుల కష్టాలు నెరవేరుతాయి. గృహం యోగం కలగాలి, మాకు గృహం కావాలి అనుకునేటువంటి వారికి సొంతింటి కల తప్పనిసరిగా నెరవేరుతుంది. భూ వివాదాలు, గృహ వివాదాలు, స్థిరాస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా న్యాయబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళకి అనుకూలంగా ఉండేట్టుగా తీర్పు లభిస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు కాక లేదు.
నిజంగా అద్భుతమైన పరిహారం చెప్పారు గురుగారు. అందరికీ గృహం కావాలనుకున్న వాళ్ళకి, ముఖ్యంగా రైతులకి.
అందరికీ. మరి నిజంగా ఒక మాట చెప్తాను నాన్న, రైతులు పంట వేస్తారు కదా, పంట వేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టి చేస్తారు నాన్న.
అవును అవును అవును
మొట్టమొదటిగా పొలంలో దిగేటప్పుడు అక్కడ ఒక వారాహి అమ్మవారి పటాన్ని, చిన్న పటాన్ని పెట్టి చిన్న గూడులాగా ఇటుకలతో పెట్టి దీపారాధన వెలిగించండి. పంటని వారాహి అమ్మవారి కాపలా కాస్తూ ఉంటుంది. చక్కటి దిగుబడి వస్తుంది. పురుగులు కాదు కదా, ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చక్కటి దిగుబడి వస్తుంది. నిజంగా రైతులు ఆనందంగా ఉంటారు.
వాళ్ళు ఆనందంగానే ఉండాలి <laughs> చక్కగా.
అది కావాలి, ఉండాలి తప్పనిసరిగా.
మా మనకంటే వేరే ఆప్షన్ ఉంటుంది, వాళ్ళకి వేరేది ఉండదు గురుగారు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అన్నా బాగుంటుంది, వచ్చే సంవత్సరం అన్నా బాగుంటుందని అప్పులు చేసుకొని దాన్నే నమ్ముకుని ఉంటారు, భూమినే నమ్ముకొని.
ఉండదు నాన్న. అంతే. భూమిని నమ్ముకున్నటువంటి భూపుత్రులు నాన్న వాళ్ళు.
అంతే అంతే,
భూపుత్రులు, భూపుత్రుల్ని వారాహి అమ్మవారు సదా రక్షిస్తూ ఉంటుంది తప్పనిసరిగా ఎప్పుడు కూడా.
ఆవిడే రక్షణ వాళ్ళకి.
ఆవిడ గట్టిగా నమ్ముకోండి, ఆవిడ పటం పెట్టండి, దీపారాధన చేసేయండి, చక్కగా మీ పని మీరు చేసుకోండి. పొలంలో కూడా ప్రశాంతంగా ఉంటుంది నాన్న.
రైతులందరికీ నిజంగా మంచి పరిహారం. <laughs> ఈ పరిహారంతో చక్కగా వాళ్ళ పంటలన్నీ సూపర్గా పండాలి. రైతులకు సంబంధించి ఇంకా వీడియోస్ చేద్దాం గురుగారు, మనం ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ అన్నీ చేద్దాము.
తప్పనిసరిగా నాన్న. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, అంతే.
అంతే. <laughs> గురుగారు, ఆ దీపం ఏ రోజు పెట్టమంటారు?
బుధవారం రోజున, బుధవారం రోజున ఉదయమైనా పెట్టుకోవచ్చు, సాయంత్రమైనా పెట్టవచ్చు.
బుధవారం.
దాంట్లో ప్రదోషకాలమా ఉదయం కాలమా అనేది ఏం లేదు. ఎప్పుడైనా సరే మనోశుద్ధితో వారాహి అమ్మవారిని ప్రార్థించండి. ఉదయమైనా సాయంత్రమైనా దీపారాధన పెట్టవచ్చు. బుధవారం రోజున చేయండి, తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది.
ఓకే.